స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు లైఫ్లో చాలా ఏదో ప్రాబ్లమ్స్ వచ్చేసి ఇంకా నా వల్ల కాదు, ఏం చేయలేకపోతున్నాను అన్న టైంలో స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేస్తారు.
అవునండి.
అంతే కదా? సో వాళ్ళకి అది ఏంటంటే అదొక రిలీఫ్ లాగా వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును.
బట్ నిజంగానే అసలు స్పిరిచువాలిటీ అంటే ఏంటి? దాన్ని ఎవరైనా సరే, ఏ ఏజ్ వాళ్ళైనా, ఏ జెండర్ వాళ్ళైనా సరే స్టార్ట్ చేయాలి అనుకుంటే what is the thing to first thing?
ఆధ్యాత్మికానికి ఏజ్తో సంబంధం లేదండి. ఇప్పుడు చూడండి, మనము స్కూల్కి వెళ్ళే పిల్లవాడితో నుండి 70 సంవత్సరాలు, 80 సంవత్సరాల వరకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళు ఫీల్ అవుతారనమాట.
అవును.
ఇప్పుడు ఎలాగుంటుందంటే మన సమస్యలు వేరే వాళ్ళతో చెప్పుకున్నాం అనుకోండి, జస్ట్ అక్కడ దాకా రిలీఫ్ ఉంటుంది. తర్వాత మనకు ఎవరైతే ధైర్యం చెప్పి వెళ్ళిపోతారో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనము మన మూడ్లోకి వెళ్ళిపోతాము. మళ్ళీ మనం ఏవైతే తప్పులు చేసామో, మనం ఏవైతే బాధలు అనుకుంటున్నామో, ఏవైతే కష్టాలు అనుకుంటున్నామో అవి పదే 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 మనకు గుర్తొచ్చినప్పుడు ఏమవుతుందంటే మనిషి మెంటల్గా డిస్టర్బ్ అవుతాడు.
ఓకే.
దానికే స్పిరిచువల్ జర్నీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడున్న ప్రస్తుత జనరేషన్కి. మనము యుగాలు తీసుకుంటే శ్రీరాముడి కాలంలో కావచ్చు, శ్రీకృష్ణుడి కాలంలో కావచ్చు, వాళ్ళందరూ ఎందుకంత మనశ్శాంతిగా ఉండేవాళ్ళంటే అప్పుడు వాళ్ళు పూర్తిగా ఈ ఆధ్యాత్మికానికి అసెండ్ అయ్యేవాళ్ళు. రాను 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 ఏమైందంటే ఈ ప్రస్తుత జనరేషన్ ఎలాగుందంటే లైఫ్ స్టైల్కి అలవాటు పడి వాళ్ళ ఎలాగున్నారంటే ఏదైనా కష్టం వచ్చితే దాన్ని ఎదుర్కోవడానికి మానసిక బలంగా లేరు. ఎలాగంటే అంత మైండ్ సెట్ లేదు. ప్రతి ఒక్కరు ఎలాగున్నారంటే ఈరోజు కష్టం వస్తే ఈ రోజే తీరిపోవాలి, అసలు మనిషికి కష్టాలు లేకోకుండా జీవించాలని ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మనిషికి ఇన్ని కష్టాలండి. దానికే మనిషి ఎప్పుడైతే ఆధ్యాత్మికం వైపు అడుగులేస్తాడో మనిషికి ఉన్న కష్టాలు ఎలా చూస్తాడంటే ప్రతి ఒక్క కష్టాన్ని ఒక సాక్షిభూతంగా చూడగలుగుతాడు. సరే, ఈరోజు ఈ కష్టం వచ్చింది, మనం ఏదైతే భగవంతుని కొలుస్తున్నామో, ఎవరినైతే పూజిస్తున్నామో వాళ్ళు ఏదో ఒక రూపంలో నాకు మార్గం చూపిస్తారు అన్నప్పుడు ఏమవుతుందంటే మనిషికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతుంది. ఈరోజు మనము మాట్లాడుకుంటున్నాము, భారతదేశం అనేది ప్రపంచ దేశాలకు ఆది గురువు లాంటిది. ఇప్పుడు జపాన్, జర్మనీ, అమెరికా, ఆస్ట్రేలియాలో అక్కడ రిచ్ లైఫ్ ఉంటుంది, వాళ్ళకు అక్కడ మనీతో ప్రాబ్లం ఉండదు.
అవును.
కానీ మన భారతదేశానికి వాళ్ళు ఆధ్యాత్మిక వెతుక్కుంటే వస్తున్నారు. మళ్ళీ ఎందుకు వస్తున్నారంటే మీరు అడిగారు చూడు, మానసిక ప్రశాంతత, అది ఓన్లీ మన భారతదేశంలోనే దొరుకుతుంది అన్నమాట.
అవును. అవును.
ఆధ్యాత్మికం అనేది ప్రపంచ దేశాలకు ఆధ్యాత్మికం అనేది మన భారతదేశంలోనే పుట్టింది. మనం ఏం చేస్తున్నామంటే మన మూలం ఇతిహాసాలు మర్చిపోయి ఇతర దేశాల యొక్క కల్చర్ మనం ఫాలో అవుతుంటే వాళ్ళ ఇతర దేశాల వాళ్ళు మన భారతదేశం గురించి తెలుసుకొని రీసెర్చ్ చేసి ఇక్కడికి వస్తున్నారు. అంటే వాళ్ళు డబ్బులోనే మనశ్శాంతి లేదు, ఒక ఆధ్యాత్మికం వైపు వెళ్తే మనిషి ప్రశాంతంగా ఉండొచ్చు, మనశ్శాంతిగా ఉండొచ్చు, ఆనందంగా జీవించవచ్చు అనే ఒక సత్యం తెలుసుకున్నారు. కాబట్టి ఈరోజు మన భారతదేశం వైపు అడుగులేస్తున్నారు.
ఓకే.
నిజంగానే మనకు స్పిరిచువల్ సెంటర్ లాగా ఉంది మన ఇండియా ఇప్పుడు అంటారా?
100% అండి.
ఓకే.
మనం ఇతిహాసాలు, పురాణాలు ఏవి తీసుకున్నా చూడండి, వాళ్ళు అప్పట్లో అంత మైండ్ సెట్ వాళ్ళు చాలా బలంగా ఉండేవాళ్ళు. ఇప్పుడున్నటువంటి ఆప్షన్స్ అప్పుడు లేవు వాళ్ళకు. మళ్ళీ వాళ్ళు అంత మైండ్ సెట్గా, అంత కాన్ఫిడెన్స్గా, అంత పాజిటివ్గా ఎందుకు ఉండేవాళ్ళు అంటే, వాళ్ళు ప్రతి ఒక్కటి నాకు ఏదో ఒక భగవంతుడు నాకు ఇది ఇచ్చాడు, అది కష్టం వచ్చినా కూడా భగవంతుడు నాకు ఈ కష్టం ఇచ్చాడు అంటే ముందు మంచిగా జరుగుతుంది అనుకునేవాళ్ళు. ఏదన్నా మంచి జరిగింది అనుకోండి, ఆ భగవంతుడే మంచి చేశాడు అనుకునేవాళ్ళు. ఆ విధమైన మైండ్ సెట్తో ఉండేవాళ్ళు కాబట్టి అప్పుడు మనం చూస్తే చూడండి, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ తక్కువ ఉండేవి. ప్రతి ఒక్కటి వాళ్ళు సాక్షిభూతంగా చూడగలిగేవారు. దానికి ఆ రోజుల్లో వాళ్ళు అంత ఆనందంగా ఉండేవాళ్ళండి. కాబట్టి ఇప్పుడున్న జనరేషన్కు ఆధ్యాత్మికం అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం దేవాలయాలకు వెళ్ళినా, తర్వాత ఈ మెడిటేషన్ చేసినా అక్కడ కొన్ని పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. మనం దేవాలయాలను కొట్టిపడేస్తాము. కొన్ని దేవాలయాలకు వెళ్ళినప్పుడు చూడండి, ఎప్పుడైతే మనము ద్వారం ఉంటుందో ద్వారం దాటేలోపు మనకి బయట ఆలోచనలు గుర్తురావు. ఎప్పుడైతే గర్భగుడిలోకి వెళ్తామో బయట అసలు ఏం జరుగుతున్నది కూడా సంబంధం ఉండదు. ఎందుకు ఆ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అక్కడ రోజు ద్వీప ధూప నైవేద్యాలతో అక్కడ ఎప్పుడైతే ఇవన్నీ జరుగుతూ ఉంటాయో అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేషన్ అయ్యి ఉంటుందన్నమాట.
ఆ ఎనర్జీ అలా ఉంటుంది.
దానికే పెద్దలు చెప్తూ ఉంటారు, మీకు ఏదన్నా చిన్న బాధ కలిగినా కష్టం కలిగినా టెంపుల్కి వెళ్ళినా ఎందుకు చెప్తున్నారంటే ఇలాంటి దానికి అనమాట. అక్కడ పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటాయి. మనం ఎవరు టెంపుల్కి వెళ్ళినా అక్కడ ఉండే విగ్రహం చుట్టూ కానీ నవగ్రహాల చుట్టూ కానీ 5 ప్రదక్షిణలు చేయమంటారు. ఎందుకంటే అక్కడ ఒక పాజిటివ్ ఆరా అనేది ఉన్నప్పుడు ఏమవుతుందంటే, మనం 5 ప్రదక్షిణలు చేసేటప్పుడు మనలో ఉన్న నెగిటివ్ ఆరా అనేది తొలగిపోయి పాజిటివ్ ఆరా అనేది మనకు రావడం జరుగుతుంది.
ఓకే. బట్ నిజంగా మీరు అన్నట్టుగా ఇన్స్టెంట్ విషయాలకు అలవాటు పడిపోయి ఇన్స్టెంట్గా కష్టాలు కూడా వెంటనే తీరిపోవాలి అన్నట్టుగా ఉంది మన మైండ్ సెట్. అంటే అంత వీక్గా ఎందుకు అయిపోయింది అంటారు సార్? మీరు అన్నట్టుగా మీ డెఫినేషన్ ఎలా ఉంటుంది స్పిరిచువాలిటీ?
అంటే దానికి మూల కారణం ఏంటంటే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం అండి. కంపేర్ ఎప్పుడైతే చేసుకుంటామో మనకి తెలియని కష్టాలు మనం కోరి తెచ్చుకుంటున్నాము. నా దగ్గర బైక్ లేదు, వాడి దగ్గర బైక్ ఉంది, అది ఏమవుతుందంటే మైండ్లో తిరుగుతూ ఉంటుంది. ఆ బైక్ తీసుకోవాలి బైక్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఏమవుతుందంటే మనీ లేనప్పుడు ఈ ఇన్స్టెంట్ మనీకి అలవాటు పడినప్పుడు ఏమవుతుందంటే డైవర్ట్, మన మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది, లేని ఆలోచనలు వస్తాయి.
అవును.
దానికంటే మనిషి ఎప్పుడే కానీ ఆధ్యాత్మికంలో వైపు వెళ్తే సత్యం బోధపడుతుంది. ఏదైతే ఉంటుందో దాంట్లో ఆనందంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది.
మీరు అన్నది వింటుంటే మనిషి బుద్ధి కోతి బుద్ధి అని అంటారు కదా, అలా అన్ని పలు రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ వేస్లో వెళ్ళాలి అని చెప్పి అనుకుంటుంటుంది. బట్ మనమే హోల్డ్ చేసి దాన్ని బ్యాలెన్స్డ్గా కంట్రోల్డ్గా తీసుకెళ్ళాలి అంటే స్పిరిచువల్ జర్నీ అనేది మొదలు పెట్టాలి చాలామంది అనుకుంటారు.
అవునండి,
కానీ ఆ స్పిరిచువల్ జర్నీ మొదలు పెట్టాలి అంటే ఆధ్యాత్మికత వైపు మనసు వెళ్ళాలి అంటే కూడా చేయాల్సిన విషయాలు ఏంటి? అండ్ మీ ఎక్స్పీరియన్స్లో కూడా చాలామందిని చూసుంటారు కదా మీరు.
అవునండి. ఫస్ట్ ఆధ్యాత్మికంలో మార్గంలో వెళ్ళాలంటే ఫస్ట్ ఒక 5 నిమిషాలు రోజు ఒక 5 నిమిషాలు ధ్యానం చేయాలండి. ధ్యానం చేసినప్పుడు ఏమవుతుందంటే 5 నిమిషాలు 10 నిమిషాలు కూర్చున్నప్పుడు మనతో మనం మమేకం అవడం జరుగుతుంది. మనతో మనం ఎప్పుడైతే మమేకం అవుతామో మనతో ఉండే సోల్ కనెక్షన్ అనేది మనకి ఏర్పడుతుంది. ఒకసారి ఒక వ్యక్తికి తన యొక్క సోల్తో కనెక్షన్ ఏర్పడింది అనుకోండి, బయట వచ్చి ఏదైతే సమస్యలు వస్తుంటాయో ఆ సమస్యలను పట్టించుకోడు.
మనకి సోల్ ప్రతిసారి మనకి ఇంటిమెంట్ ఇస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కొట్టేస్తున్నారు, ఆత్మ అనేది లేదు, సోల్ అనేది అబద్ధం అనేది. మనం ఒక ఎగ్జాంపుల్ మాట్లాడుకుంటే చూడండి, మీరు ఇప్పుడు రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తుంటారు, మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక కొత్త వ్యక్తి కనిపించాడు అనుకోండి, మీరు ఇప్పటివరకు ఎప్పుడు చూడలేదు ఆ వ్యక్తిని, బట్ మీకు మాత్రం ఎక్కడో చూసినట్టు గుర్తు వస్తుంది. ఇలా ప్రతి ఒక్కరి లైఫ్లో జరుగుతుంటుంది.
అవును.
కానీ మనము ఎక్కడ చూసిండం మనం, కానీ మనకు ఆ రోజంతా ఆ ఇమేజ్ అనేది మన మైండ్లో తిరుగుతూ ఉంటుంది, ఈయన్ని ఎక్కడ చూశాను ఎక్కడ చూశాను అనేది. బట్ అది మనకు తెలియదండి. మనం ఈ జన్మ చూస్తున్నాము, బట్ మన ఆత్మ అనేది కొన్ని జన్మల పరంపరం ట్రావెల్ చేసుకుంటూ వచ్చి ఉంటుంది కాబట్టి ఏదో ఒక జన్మలో మనకు వాళ్ళ కనెక్షన్ ఉంటుంది. ఆత్మతో ఎప్పుడైతే ఒక వ్యక్తి మమేకం అవుతాడో ఆ మనిషికి కష్టాల గురించి ఆలోచన చేయడు, అసలు ప్రతిదాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాడు. ఆధ్యాత్మికము, భక్తి, పూజ, ముక్తి అనేది ఈ టైప్లో వస్తూ ఉంటాయి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.